గ్రామాల్లోని ప్రతి సమస్య పరిష్కరించడమే గ్రామ సభల యొక్క ముఖ్య ఉద్దేశమని సర్వేపల్లి నియోజకవర్గం శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. శుక్రవారం nellore జిల్లా మనుబోలు మండల పరిధిలోని పిడూరు గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. అనంతరం గ్రామస్తులు పలు సమస్యలను ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యల పరిష్కారానికై తక్షణమే ఆయన స్పందించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, తిక్కవరపు వెంకటరమణారెడ్డి, తిక్కవరపు శ్రీధర్రెడ్డి, మానుగుంట సుధాకర్ రెడ్డి, వెడిచెల్ల వెంకటరమణారెడ్డి, కలికి వేణుగోపాల్ రెడ్డి, పొన్నూరు అశోక్ రాజాగౌడ్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చారు. సరే, ఏదేమైనా నేనేం చెప్పానంటే ఒక్క ఎన్ఆర్ఈజిఎస్లో గత ఐదేళ్లలో గ్రామాల నుంచి ఆ నియోజకవర్గం పెద్ద నాయకుడి దాకా వాటాలు పంచుకున్నారు. ఎవరి కోసం? పనికాహార పథకం పనిచేసే కూలి వాళ్ళ కోసం. అందుకని దీంట్లో ఏవైతే ఇందాక చదివి వినిపించారో, ఏదైనా చిన్న కొత్త ఫీడర్ కాలువ చేసుకోండి, కొత్త పంట కాలువ తవ్వించుకోండి. ఎంతసేపు మిషన్ మిషన్ మిషన్, రైతులు కూడా దిగండి, వాళ్ళని పెట్టుకోండి. మిషన్ ఏమి, మనుషులు కూడా పనిచేస్తారు. అంతకుముందు ఉండి ఆ మిషన్ లేవు. మేము చిన్నప్పుడు నేను సేద్యం చేసేటప్పుడు మిషన్ లేవు. నేను కాలువలో పోయి పని చేయించా. నేను నిలబడ్డా కాలువ గట్టు మీద. ఒక సంవత్సరమే మళ్ళీ నాయన తిట్టాడు, ఆయన తెలియకుండా పోయాను. తర్వాత మళ్ళీ నేను పోలే కాలువల మీదకి. కొత్త పంట కాలువ, పొలం గట్ల మొక్కలు, రైతుల భూములు, ఫామ్ పాండ్స్, వ్యక్తిగత భూముల్లో భూమి అభివృద్ధి పనులు. అంటే ఎట్లా
Yes sir.
అంటే సపోజ్ మెట్టు ఉంది, మెరకు ఉంది, గుంటలు ఉన్నాయి, సదరు
Yes sir. Jungle clearance, land levelling అన్నీ కూడా ఎస్ సార్.
నా పొలంలో
బట్ కాకపోతే జాబ్ కార్డు ఉండాలి sir. Small and marginal farmer
అది అలా ఆయనకు కూడా జాబ్ కార్డు.
job card. Correct చెప్పావు కదా రాబాబు.
ఇక్కడ రైతుల భూముల్లో భూమి అభివృద్ధి పనులు అన్నారు, వ్యక్తిగత భూమి అంటే ఎటు చేయాల
మనకు చిన్న సన్నకారు రైతు సర్టిఫికెట్ ఉండాలా? అంటే ఇప్పుడు జంగిల్ క్లియరెన్స్ ఉంటే క్లియర్ చేస్తాం సార్. స్టంప్స్ పొలాలు తీసేస్తాం సార్.
పొలంలో?
స్టంప్స్ తీసేస్తాం సార్. ఏదైనా లెవెలింగ్ ఉంటే లెవెలింగ్ కూడా చేస్తాం సార్. అంటే బౌండరీ ట్రెంచ్ కొట్టించుకుంటే వాళ్ళ హద్దు వరకు బౌండరీ ట్రెంచ్ కూడా కొట్టేస్తాం. అదే
అర్థమైంది. ఎవరైనా పేదోళ్ళు అంటే ఐదు ఎకరాల మెట్ట లోపల వాళ్ళు, రెండున్నర ఎకరా మాగాణి లోపల ఉండేవాళ్ళు చిన్న రైతులు అంటారు, స్మాల్ ఫార్మర్. వాళ్ళ పొలం ఏదన్నా చెట్లు అన్నీ వచ్చేసినాయి, కొన్ని ఆ గుంటలు పడ్డాయి, మెరకుంది, దాన్ని సదురు చేసుకోవాలా, కూలోళ్ళు పని కావాలా, ఈ పనికాహార పథకంలో చేసుకోవచ్చు. ఒక రైతున్నాడయ్యా, పేద రైతు, ఓ పది మంది పనికాహార పథకం నీ చుట్టుపక్కల నీ బంధువులు నీ వాళ్ళే ఉండారు, తీసుకుపోయి పని చేయించుకో, ఆ పనికాహారం పథకం డబ్బులు ఇచ్చుకో, నీకు ఏదైనా అడిషనల్ పడితే చేసుకో. ఇటువంటి అన్నిటికీ అవకాశం ఉంది, వాడుకోండి రైతులు.
కమిషనర్ అందులోనే వారు దానికి అగైన్ మళ్ళీ
మళ్ళీ పండ్ల తోట మీరు పెంచుకోవచ్చు, దానికి గుంటలు తీసేదానికి అన్నిటికీ డబ్బులు ఇస్తారు.
ఎస్ సార్.
మళ్ళీ బిందు సంపద సేద్యం పెట్టుకోవాలా, ఆ పైపులు డ్రిప్పు అన్నిటికీ మళ్ళీ సెవెంటీ పర్సెంట్ కదా సబ్సిడీ, నైంటీ పర్సెంట్
ఈ ఎన్ఆర్ఈఎస్లో ninety percent hundred percent
Hundred hundred percent free sir.
hundred percent free. ఏది మొక్కలు నాటేది అంతా ఫ్రీగా చేసుకోండి.
మొక్కలు నాటేది కానీ
డ్రిప్ డ్రిప్ కూడా sir.
Drip irrigation ninety తొంభై శాతం మీరు ఒక గుంటలో నుంచి పంప్ చేసి, మీ మోటార్ ఉంది, నువ్వు మోటార్ నుంచి కాలువల్లో నీళ్లు పెట్టి ఆ పండ్ల తోటలకు నీళ్లు పెడితే ఒకరోజు సపోజ్ మోటార్ వేశారు, రెండు రోజులు వేశారు, అదే డ్రిప్లో అయితే అరపూట్లో ఆ రెండు ఎకరాలు కవర్ అయిపోతుంది.
Ninety percent sir F I J వాళ్ళకి మనకి.
అర్థమైంది కదా? కాలువలో నీళ్లు పెడితే నీళ్ళన్నీ వృధాగా పోతాయి. ఊరు పంచాయతీ పొదలకూరు మండలం రెండు వేల ఇరవై మూడులో సమాచార చట్టం తీస్తే రెండేళ్లలో ఆ ఊర్లో పారుదల కాలువలు పనులు చేశారంట. యాభై నాలుగు లక్షలు చూపించారు. గ్రామస్తులు రైతులందరూ వచ్చారు, అయ్యా ఒక్క రూపాయి ఒక్క కాలువలో పారబెట్టుంటే గొడవలు పెట్టుంటే ఒట్టు అని చెప్పారు. ఎవరి పేర్లు రాసి ఉన్నాయి యాభై నాలుగు లక్షల్లో? సర్పంచి వాళ్ళమ్మ పెద్ద పెద్ద మేడలు మిద్దెలు ఉండే వాళ్ళ పేర్లన్నీ రాసి యాభై నాలుగు లక్షలు తినేశారు. మనకి ఆ సోషల్ ఆడిట్ కూడా లేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. సోషల్ ఆడిట్ అంటే డిపార్ట్మెంట్ వచ్చి గ్రామంలో సభ పెట్టి ఈ పనులన్నీ జరిగినాయా. ఇప్పుడు ఆ సోషల్ ఆడిట్ చేస్తామంటే మన దగ్గర అమ్మా కార్యదర్శి గారు ఆడిట్ అంటారు, వచ్చి డిపార్ట్మెంట్ సంవత్సరానికి ఒకసారి వచ్చి కూర్చొని ఇట్టే చేసిన పనులు చదువుతారు, ఇవన్నీ జరిగినాయా అని అడుగుతారు. రాసి జరగలేదు అంటే యాక్షన్ తీసుకుంటారు, రికవరీ పెడతారు ఫీల్డ్ అసిస్టెంట్ మీద, డిపార్ట్మెంట్ కన్సర్న్ మీద. అది అడుగుతామంటే రిపోర్ట్ లేదు ఇక్కడ, పోయిన సంవత్సరం ఉంది, ఏమేం పనులు చేశారు అని అంటే లేదు, ఎంత డబ్బులు డ్రా చేశారంటే లేదు. సరే నేనేమంటానంటే ఆ ఇండిసిప్లైన్ ఐదేళ్లలో ఆయన యథా రాజా తదా ప్రజ, ముఖ్యమంత్రి ఎట్టుంటే మేము కూడా అట్టుంటామని. అది హోల్సేలు, ఇది రిటైల్. నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు రిటైల్ వ్యాపారం. ఇంకా గ్రామాల్లో అందరని చెప్పను, కొంతమంది దోచుకోవటం దాచుకోవటం జనానికి సంబంధించింది, పేదవాళ్ళకి సంబంధించింది. వాళ్ళు ఆడ కూలికి వచ్చేదానికి రెడీగా ఉండారు, వాళ్ళకి తెలీదు. అవును, ఒకరోజు ఏలు ముద్ర ఏమంటారు, ఎందుకయ్యా అంటే నీకు ఇస్తలే వెయ్యి రూపాయలు. వాళ్ళ అమాయకులు చదువు అన్నాడు, ఏలు ముద్ర వేస్తారు. ఆడ పదివేలు డ్రా చేసుకుంటాడు, ఆడు వెయ్యి ఇస్తాడు. ఇటువంటి అన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? మీరు వాళ్ళని చెప్పని ఎవరమ్మా? సరే, పంచాయతీరాజ్ మంత్రి ఎవరు? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మీ పనులు చూసేది పవన్ కళ్యాణ్ గారు. మీ శాఖ, మీ పనికారు పథకం శాఖ పవన్ కళ్యాణ్ గారు, పంచాయతీరాజ్ శాఖ. సో ఆయన నిన్న ఇప్పుడు దాకా పంచాయతీలకి డబ్బు వస్తే తిరిగి జగనన్న తిరిగి బటన్ నొక్కేది. ఈడ డబ్బు ఒక పంచాయతీ సెక్రటరీ పోయి సర్పంచ్ చెవిలో, సార్ ఏడు లక్షలు పడింది సార్ అని మళ్ళీ ఆఫీస్కి వచ్చేటప్పటికి ఏడు లక్షలు వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆడ జగనన్న మన బిడ్డ బటన్ నొక్కేది, ఇక్కడ ఎంత పడిందో అంత వెనక్కి నొక్కేది. ఐదేళ్ళు fourteenth finance, fifteenth finance zero, సున్నా పాయింట్ సున్నా సున్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయినారు, పంచాయతీరాజ్ మంత్రి అయినారు. ఇప్పుడు ఉపాధి హామీ నాలుగు వేల ఐదు వందల కోట్లతో పనిచేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు. పంచాయతీలకి ఆర్థిక ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ తొమ్మిది వందల తొంభై కోట్లు మనకి విడుదల చేసింది. టోటల్ పంచాయతీలకి రిలీజ్ చేస్తున్నారు. జలజీవన్ మిషన్ ఇంటింటికి కుళాయి పథకం ఐదు వందల కోట్లు, అది కూడా వర్క్స్ టేకప్ చేస్తున్నారు. సరే, పంచాయతీలకి గ్రామ స్వరాజ్యం వచ్చింది, గ్రామాలకి గ్రామ స్వరాజ్యం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు రావటం తిరిగి గ్రామ స్వరాజ్యం వచ్చింది. ఇప్పుడు కొట్టవు. పనికాహార పథకంలో రూపాయి మీ జోలికి రాకుండా తాట తీసే ఎమ్మెల్యే సర్వేపల్లికి నేను వచ్చి మీ ఎదురుగా కూర్చున్నాను. అది అందుకని ఏ గ్రామంలో సరే ఆ ఫీల్డ్ అసిస్టెంట్ అందరినీ మార్చేసాం, కొత్త ఫీల్డ్ అసిస్టెంట్లు వచ్చారు. గ్రామ సచివాలయం నేను అనేది ఎంతమంది అమ్మా మీ పెన్షన్లు వచ్చేసినాయిగా?
గ్రామ సచివాలయంలో వాళ్ళు పోతే అందరూ మధ్యాహ్నానికి, ఉదయం నుంచి మధ్యాహ్నానికి ఇచ్చేయచ్చు, అయిపోయిందిగా. దానికి ఎలక్షన్ కమిషను వాలంటీర్ని పక్కన పెట్టాలా, పెన్షన్లు ఇండియన్ అంటే వాళ్ళందరినీ క్యూలో పెట్టి ఎండలో చంపారు. ఏం చేస్తున్నారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి? సచివాలయం ఇవ్వండి, ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు దూరంగా పెట్టింది, తెలుగుదేశం కాదు. దానికి ఎందుకు ముసలి వాళ్ళందరినీ రోడ్డు మీద నిలబెట్టాం? కొంతమంది చనిపోయినారు. ఇప్పుడు మొన్న ఒకటవ తేదీ ఏ ఊరికి ఆ ఊరు సిబ్బంది ఒక్క పూట కేటాయిస్తే వాళ్ళు దేనికోసం ఉద్యోగాలు ఇచ్చారు? వాళ్ళకి ఎవరి కోసం? మీకోసం, గ్రామం కోసం, గ్రామ ప్రజల కోసం. ఒక్కొక్కరికి యాభై వేలు, నలభై వేలు, అరవై వేలు జీతాలు ఎందుకు ఇస్తున్నారు? నెలకి ఆరేడు లక్షల రూపాయల జీతం ప్రతి సచివాలయంలో ఎందుకు ఇస్తున్నారు? నెలకి ఆరేడు లక్షలు, డెబ్బై లక్షలు సంవత్సరానికి ఎందుకు ఇస్తున్నారు?
జనాలను తెచ్చుకునేదాన్ని.
మీకోసం. ఒక్క పూట పెన్షన్లు పంచలేరా? దానికి వాళ్ళని రోడ్లో ఎండలో నిలబెట్టి చంపాలనా? చంపితే ఓట్లు మాకు వస్తాయని చెప్పేసి కుట్ర చేస్తారా? ఎన్ని దుర్మార్గాలు జరిగిపోయినాయి. ఇప్పుడు అన్నీ కుదరవు.